హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం మామిడికాయ, దోసకాయ, టమాటా వేసి పప్పు చేయబోతున్నామండి. టేస్ట్ అనేది సూపర్గా వచ్చింది. కావాల్సిన ఐటమ్స్ కందిపప్పు, టమాటో, మామిడికాయ, పచ్చిమిర్చి. ముందుగా పప్పుని మనము ఉడకబెట్టేద్దామండి. పప్పులో కొంచెం వాటర్ వేసి 1 గ్లాసు కొద్దిగా పసుపు వేసి పచ్చిమిర్చి వేసి విజిల్ పెట్టేయండి. ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసేద్దాం. టమాటాస్ వేసేసి దోసకాయ, అలాగే మామిడికాయ ముక్కలు అది కూడా వేసేయండి. అలాగే 2 విజిల్స్ మళ్ళీ పెడదామండి, సరిపోతుంది. 2 విజిల్స్ తర్వాత చూడండి మనకి అన్నీ మంచిగా ఉడికాయండి, సరిపోతుందండి. ఒక 80% అనేది కుక్ అయిందండి, చాలండి, మనకి 100% వద్దు. అలాగే ఇప్పుడు మనం దీంట్లో తగినంత కారం అయితే వేయండి. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం చూసి వేయాలండి కారం. నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. వేసి మొత్తం అంతా ఒక విస్కర్తో కలపాలండి, పప్పు గుత్తితోనైనా సరే అండి. ఇలా లైట్గా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కు తగినంత సాల్ట్ అయితే వేసేయండి. మీ టేస్ట్కు తగినంత సాల్ట్, నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ అనేది పప్పుని బాయిల్ చేయండి. బాయిల్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. ముందుగా గిన్నె పెట్టేయండి. గిన్నె పెట్టేసి ఆయిల్ వేయండి. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి అవి కట్ చేసి వేసేయండి. వెల్లుల్లిపాయలు కచ్చపక్క దంచి అవి కూడా వేసేయండి. కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి ఇప్పుడు ముందుగా రెడీ చేసిన పప్పుని అది వేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు అలానే వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత చూడండి మనకి పప్పు అనేది సెట్ అయిపోయింది. ఇది మాత్రం వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోండి. పైన నెయ్యి వేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.